Tollywood senior hero నటసింహం నందమూరి balakrishna full జోషులో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే వరుస హ్యాట్రిక్ హిట్స్తో సాధించిన బాలయ్య ఇప్పుడు డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో N B K one nought nine cinema చేస్తూ ఉన్నారు. ఇక ఇటీవల ఏపీ అసెంబ్లీ ఎన్నికల కారణంగా షూటింగ్కు కాస్త బ్రేక్ ఇచ్చిన బాలయ్య మళ్ళీ సెట్స్లో అడుగు పెడుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. మూవీపై ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అయ్యింది. ఇక నేడు బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా ఎన్బీకే వన్ నాట్ నైన్ నుంచి మేకర్స్ మరో అదిరిపోయే అప్డేట్ను ఇస్తామని అనౌన్స్ చేశారు. చెప్పినట్లుగానే సోమవారం ఉదయం ఈ యొక్క మూవీ నుంచి మరో గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, కరుణ, దయ ఇలాంటి పదాలకు అర్థమే తెలియని అసురుడు అంటూ బ్యాక్గ్రౌండ్లో డైలాగ్స్తో గ్లిమ్స్ స్టార్ట్ అయింది. ఇక జాలి, దయ, కరుణ పదాల అర్థము తెలియని అసురుడు అంటే బాలయ్య రోల్కు ఎలివేషన్ ఇచ్చేశారు. N B K one nought nine makers దీంతో ఈ యొక్క సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ ఓ రేంజ్లో ఉంటాయని అంచనా వేసుకోవచ్చు. ఇక ఈ యొక్క గ్లిమ్స్లో బాలయ్య తన చేతిలో రెండు బ్యాగులతో వేరే లెవెల్లో ఎంట్రీ ఇచ్చారు. చివరిలో బాలయ్య శత్రువుల తలనరికి గుర్రంపై అదిరిపోయేలా స్వారీ చేయడం లేటెస్ట్ గ్లిమ్స్కు హైలైట్గా నిలిచింది. ఇక మొత్తానికి మేకర్స్ ఇచ్చిన అప్డేట్ అదిరిపోయింది అని నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం పక్కా అని చెబుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య బాబు సరసన హీరోయిన్గా ఊర్వశి రౌటేలా హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను పీఎం మోడీ లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. P M Modi N B K one nought nine టీజర్ను ప్రత్యక్షంగా లైవ్లో వీక్షిస్తున్న ఆ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో హల్చల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.